తిరుపతి, ఏందిరా తలకాయ పట్టుకొని కూర్చున్నావు?
అన్న అట్టి కొడితే నాకు బాగా అనిపిస్తుంది, మీకు అనిపించలేదు.
ఈ బాధ మొదలుంటే మంచిగుండు. దెబ్బ కొడుతుంది, ఇప్పుడు బాధపడబడుతుంది. ఆడు నాకన్నా చిన్నోడు నన్ను కొట్టాను ఆడేడబట్టే.
కాదే, నీకు తెలియదు. నేను కల్దాయి కొట్టింది, ఉత్త కొట్టింది అన్న ఎప్పుడని చెప్పు.
ఏమో మీ కళ్ళు పాడువాడ. ఇప్పుడు పోయి అన్నను మందలిపోరా.
ఏం ముఖం పెట్టుకుని మందులే అన్నీ.
మరి ఎట్లరా, ఎవరో ఒకరు లొంగద్ది. ఆడ ఆడ బాధపడబట్టే.
ఏం చేస్తాను వీడా? ఇంట్లోకి రావత్తలేదా?
ఇంట్లోకా? ఇంట్లోకి నాకు రాబుద్ది అవుతలేదు.
ఏంది రాబుద్ది అయితలేదా? ఏం తప్పు చేసినావని రాబుద్ది అయితలేదు నీకు ఇంట్లోకు?
అట్లా కాదే, తమ్ముడు అన్నగాని కొట్టిండంటే ఎంత విలువ దక్కను ఊళ్ళే, అందుకే నాకు ఇజ్జత్ అనిపిస్తుంది, రాబుద్ది అవుతలేదు.
దేవుడు ఎన్నో కాడ చూస్తూనే ఉంటాడు. దా సప్పుడేకి ఇంట్లోకి రా, గిడ కూర్చుంటే ఏమొస్తుంది నీకు?
ఇగో నేను కోపంలో ఉన్నా, నన్ను బీపీ లేపకు, సక్కని ఇంట్లో కొని అత్తపో.
అగో బీపీ లేపకంటాడు, నువ్వు ఇంట్లోకి రావయ్యా ఫస్ట్.
నువ్వు నడే సరే అత్తరా ఇంతకో అత్తపో అత్తపో నడు.
భీమా, అరే భీమా, ఎన్నిసార్లు రమ్మంటాదిరా? అంత నల్ల ముఖం అయినా అదిరా ఇంట్లోకి రాడు.
రాను పో, నల్ల ఒకతన అయింది పో. నీ చిన్న కొడుకు మీరు ఇద్దరు ఒకటే కాదు ఇప్పుడు, అంత నువ్వు చేయడం అయింది.
నేను చేయబట్ట మంచిగా ఉన్నదిరా భాగవతం.
మరే
అటు ఇటు నావి అయ్యిర్రి.
లేకపోతే
మిమ్మల్ని కొట్టుకోమన్నానరా నేను.
నువ్వు వచ్చి బుద్ధివాడు చెప్పిన ఆగట్లేవా? అటు ముత్తుకోవాలి, ఆడ ఎట్ట కొట్టిడు చూసినావా?
నేను ఇంట్లోకి వచ్చినాక చెప్తా కానీ రారా.
అదో దీన్ని కొట్టే, ఆడవ నన్ను కొట్టే,
అవురా, ఆడు నిన్ను కొట్టిండు, అది దీన్ని కొట్టింది. మీరు అట్లనే కూర్చున్నారా? మీరు కొట్టలేదా వాళ్ళను?
అవునే చిన్ను, నా బియ్యం నుండి తిరుపతి అన్న పుట్టి పుట్టి చంపుకురాట కానీ
అరే ఆ కొట్టుకునుడు చిన్న కొట్టుకునుడా, తలకాయలు వయలుగా లెక్క అది మొత్తం. నేను పోయి ఆపినరా లొల్లిని, నేను ఆపకపోయినా అనుకో ఎవరో ఒక్క పని అయిపోవు.
మరి ఒకసారి వాళ్ళ ఇంటికైతే పోయేద్దాం పో, మందలిచ్చేద్దాం.
పా మరి పా పోదాం పా.
వాళ్ళు పళ్ళు దాపి ఏమో పోయి అనుకుంటా పెడతా నీకు.
వాళ్ళు కూడా కొట్టారు మళ్ళీ అంటున్నావు.
ఓ అన్నా, నిన్ను ఇంకా అయిపోలేదా లొల్లి నిన్నటిది? ఏం లొల్లి పెట్టుకుంటారా కూడుండగా? అవమ్మా నువ్వు కూడా గంతనా నిన్న తలకాయ వాళ్ళ లెక్క.
నేనేం చేయను అయ్యా, చెప్పు తింటలేరు. ఆయన దగ్గరికి వచ్చి ఆడు తిడుతుండు, ఈయన దగ్గరికి వచ్చి తీడు తిడుతుండు. ఇద్దరు నడుమ నేనే చస్తే ఒక్క చిత్తం అయింది.
ఎప్పుడు గింతనా?
ఏం చేయమంటావా? అలకలు కొట్లాడి నన్ను తిడుతుర్రు అంటే నేను చచ్చుడా బతుకుడా మరి?
నువ్వన్నా చెప్పాలమ్మా, అది కరెక్ట్ కాదు. ఒకటి పోయి ఒకటి అయితే ఎట్లుంటా చెప్పు.
నాకు వాళ్ళు కొట్లాడిందే తెలియదయ్యా. నేను ఆయన దగ్గరికి వచ్చి ఆడు తిడుతుండు, ఈయన దగ్గరికి వచ్చి తీడు తిడుతుండు. ఇప్పుడు ఇద్దరు నడవ నేను చావాలి కానీ ఉండద్దు.
అరే బివా, ఏ ఊరే కాగా నువ్వు అరే భీమా ఇంటికి రా, కొట్టిన తప్పే కదా, ఈ బాధ ఏంది లొల్లి?
కొట్టేటప్పుడు అన్నా అని గుర్తుకు రాలేదా? ఇప్పుడు వచ్చావు ఇంట్లోకి రా అంటావు.
అదే తప్పైంది అంటున్నావు కదా నువ్వు, మళ్ళీ మధ్యలో ఎందుకు ఇట్లా చేస్తున్నావు? మీ సినిమా మస్తు కొట్టుకున్నావు, మీరు మధ్య వచ్చిన మధ్యలో ఎక్కువ ఉండరు, పుల్ల పెట్టకూరి. అరే అరే సపరేట్గా ఇంటికి రా. అరే భీమా.
ఏందిరా ఇంకేం మొక్క పట్టుకొని మా ఎత్తున్నారు నన్ను? దెబ్బలు కొట్టినప్పుడు ఆదికి రాలేదా? నీ లెక్క కాదురా, ఎంత తిట్టినా దులిపేసుకుని పోవడానికి.
అవురా, ఆడు తప్పైంది అన్నప్పుడు నువ్వు పెద్ద మనిషి చేసుకొని ఇంట్లోకి వస్తావా? అయినా రాజరికం చేస్తారా?
అవో ఏం చేస్తావు పెద్ద మనిషి చేసుకునేది? పెళ్ళమ్మ వాళ్ళు ఇద్దరు కలిసి మా మీదకి ఏమంటారు చూడలేదా ఆ రోజు నువ్వు? ఈయనచ్చో ఈయనను కొట్టే, అది వచ్చి నన్ను కొట్టే.
మరి నువ్వు మొగులు ముట్టిస్తావా? మరి సల్లారుతావా? మొగులు ముట్టిస్తావా?
ఇప్పుడు నేనేం పుట్టించేద్దామా? నాకు అర్థం కాదు మళ్ళా.
పోంతి పోంతి అమ్మా పోంతి.
ఓ వదినే, కొద్దిగా పెద్దోడు ఒప్పుకోడితే ఏమవుతుంది? మీరు పెద్దోళ్ళు కదా.
మరి వాళ్ళు చిన్నోళ్ళు కదా, వాళ్ళని ఒప్పుకోబట్టుకోమనిగా.
మరి అప్పుడు తెలియదారా?
లొంగి వచ్చిర్రు వాళ్ళు, లొంగి వచ్చిర్రుగా మీ దగ్గరికి రాని.
ఇగో అన్న దగ్గరికి వచ్చినప్పుడు పోయి మందలి ఇక పోంతి, ఏదో ఇల్లు అన్నప్పుడు గొడవలు ఉంటాయి కానీ పోయి.
అరే ఏం మంది ఇస్తారా, మనసు బాధ అనిపిస్తుంది.
వాళ్ళకి దొరికినవి ఇక చిన్న చిన్న పొరాల్లో కూడా పంచాయతీ చెప్తారు.
నువ్వు ఏం ముఖం పెట్టుకొని మందలిస్తాను? నువ్వు మందలిచ్చినంత మాత్రాన వాళ్ళు మాట్లాడతారు అనుకుంటానవా? అప్పటి మందమే. నాడు ఇంట్లోకి పోదాందా.
నడా ఇంట్లో నడా.
ఏ ఎందుకు మందలిస్తాను వాళ్ళని?
ఆయన పచ్చ మళ్ళీ చెప్తున్నాడు. నడా ఎందుకు నీకేంది మీ మాట్లాడుకోండి.
ఆయన మాట్లాడతాండా మరి?
అవు మీరు మందలి అంగానే మాట్లాడదామని ఉరుకులాడుతున్నాం ఏడేగా మరి.
ఆగ చూసినావా అది ఎట్లా మాట్లాడుతుందో? ఇంకాలేనా మందలిచ్చేది?
కాదు మీరు గిట్నే లొల్లి పెట్టుకుంటారా కలిసి ఉంటారే?
అయ్యో మా ఆడవాళ్ళు ఆగుతలేరయ్యా, మొగులు ముట్టిస్తారు ఇప్పుడు ఈ లొల్లిని సల్లార్పరు.
మోగులు లేదు ఏం లేదు. ఇగో మన భూమి మనం తీసుకొని గెట్లు పెట్టుకొని పంట పండించుకుందాం. వాళ్ళతోటి మనకేం అవసరం?
అగో చూసినానవ్వా పాలు అంటుంది. అరే తిరుపా, నీ పెళ్ళైన మాట చూసినా పాలు అంటుంది. సరే నీకు నాకు ఏ సంబంధం లేదు అవ్వా. ఈడ 2 గెట్లు, పొలం 2 గెట్లు, అది 2 గెట్లు మంచి.
అన్నా కొద్దిగా దూరం పోయి మాట్లాడలేవే, మళ్ళీ ఇట్లా కొట్టుకుంటారా ఏంది?
ఏ నువ్వు ఆవురా, నువ్వేంద్రా?
సరేరా పంచుకుందాం, అన్ని ఇద్దాం, బరాబర్ ఇద్దాం. అన్ని గంగా పోని గోట పోని ఇదంతా సత్యాసరం కానీ కొంపనే అమ్ముదాం రా.
అమ్మో, అయ్యో!
కొంపనే అమ్ముదాం.
ఏయ్!
కాదురా, నువ్వు నీకేం చెప్పినా? నేను శాంతంగా మాట్లాడినా, అన్న ఇంటికి రారా అని చెప్పిన, కళ్యాణ్ కొట్టని చెప్పిన, దండం పెడతాని చెప్పిన, గేరు మాట్లాడుకున్నా ఎందుకు ఎగురుతున్నావురా?
అన్నీ మరి అది ఏమన్నారా? గెట్లు పెట్టుకున్నా,
ఏ
పెట్టుడే, గెట్లు పెట్టుడే.
అరే గట్టి పెట్టుకున్నా పెట్టుకుంటా ఇప్పుడు అంతే.
ఆగురా, మీరు అన్ని పంచుకున్నాక నేను పెద్ద కినాలకుండా నారా మరి?
ఓవా పెద్ద కిరాలు నువ్వెందుకు బాధపడితే?
అవురా,
అటు 15 రోజులు ఇటు 15 రోజులు నడవ గీతలేనే, ఇటు 15 రోజులు ఇటు 15 రోజులు గంతే.
ఆకిలు ఉడతా. సరే 15 రోజులు ఆకిలు ఉడతా.
ఏ రారా మీరే పెద్ద సారీ 10 రారు నడు
పారి పోం పారి పారి.
ఎంత పెద్ద మనుషులు మమ్మల్ని కూడా మలవారుగా.
నడు నడు
పొద్దుకు రావా? పొద్దుకు రావారా?
15 రోజులు అంటారు, 15 రోజులు ఈ ఇంట్లో ఈ నాయకుడు వాళ్ళ అంచెలు ఆ నాయకుడు వాళ్ళే.
ఓవా నువ్వురా
ఏ ఆకలి అవసరం లేదు, నువ్వు ఇక్కడ ఏంటి అయిపోయా.
మీద ఊడ్చుకుంటాం కానీ
ఈ ఆకిలి ఉడుచుకుడు బాధపడుతుంది, ఆకిలి ఉడుతుంది అటు ఈమె.
ఏ అసలు అమ్మకు ఒక రూమ్ కట్టియాలి.
వీళ్ళు గట్టి పెడతారు.
నువ్వు పంచుకుంటే వాళ్ళకి ఎరకలేవు, ఇంకా నేనేం చూపించాలి?
నా ఏ పెద్ద కానీ
చూసుకో మరి.
కాదే గట్టిదే అని నమ్మకం ఏందే?
ఏ ఇదేనే పక్కపొంటి మా పొలమే, నాకు తెలిసే, చిన్నప్పటికెళ్ళి చూస్తున్నా, బీడున్నప్పటికెళ్ళి.
అంటే నాకు తెలియదా? తలకాయ దాకా కూడా గట్టి ఎక్కడ ఉందని అడుగుతున్నా. భూమి ఇదే అని తెలిసే అందరికీ.
ఇప్పుడు బీడు అవుట్లో ఏర్పడతలేదు ఒడ్డు, కానీ ఈ మోతుకు చెట్టు వినికెళ్ళి ఆప చెట్టు అని అవిలి చెట్టు దాని అవల ఒడ్డు మాదే. ఇప్పుడు ఏం ఏర్పడతాయో 20 ఏళ్ళు అవుతుంది కావచ్చు మెల్లగా ఇది బీడు కాబట్టి.
20 ఏళ్ళు 10 ఏళ్ళు అని మాట్లాడతాను ఏందత్తమ్మా, ఉన్నది చేయమంటే ఏమో.
నాకు తెలిసినంత మంది అని చెప్తానే, అక్కడి నుంచి తాళేసి కొలుచుకోర్రి, లేకపోతే ఆ పక్క పంటలు ఇంత కలుపుకోర్రి.
ఏ అమ్మా, పక్కపొంటి మాది గట్టెలు కలుపుకుంటారు, ఇంత తీసిపెట్టుర్రి.
ఏ నువ్వు ఆగలేవురా, నేను కలుపుకోగానే. అరే చిన్ను, ఇంత తినేది నేనే మావాడు, కానీ ఇంత పిట్టాటో అటో ఒడ్డు పెట్టి ఆడ ఒడ్డు వర పోయి కళ్ళు మొత్తం పారి మంది ఉంటారా? నేనే మావాడు తినవాటే ఏమవుతుంది? పోరి అనుకో, రెండు పిట్లు ఎక్కువ విడిచిపెట్టారు అవసరం ఉంటే.
ఏంది ఎక్కువ ఇడిస పెడతావా? ఇంచు ఇంచు కూడా పోయేది లేదు. ఆ ఇంచు తోటే బరకత్ తెలుసా?
అలా పెడతారా ఇంచులో నిన్ను?
ఓ పిల్లగా దారం కట్టి అటు ఇటు కొలుగుర్రి.
సరే కానీ భీమన్న, ఈ బిలుకుల మాకు కూడా ఇంత ఉన్నట్టాయగా. నాకేం తెలియదు కానీ మావనికి తెలుసు.
గీడనా గీడ మీకు భూమి ఎక్కడున్నారా? ఇదంతా మా తాతే కారా.
అవునానా, మీకు ఉన్నదని ఎవరు చెప్పారు? మీకు లేదు ఈడ. మా మామ వెనకట 65 రూపాయలకు కొన్నాడట. మీ ముసలాన్ని నుండు అంటే నాకు అవసరం లేదు పో అన్నాడట. ఇది మా మామ సొంతంగా కొన్నాడు.
ఏమరా అంటావు?
ఏమో సందు ముచ్చట మాట్లాడతానే నువ్వు.
ఓ ఇదివరకు తిన్నదా చాలా తినర్రా మంది.
ఓ అన్న గట్ల కాదే, మావాడు మొన్న అనిండే ఈ అరకసేన్ల భూమి ఉన్నదిరా అని. నాకు తెలిసి తెలియక అడిగిన. మన దానిలో మనం బాసిపోతామే. అరే నువ్వు ఎందుకు చూస్తున్నావురా? పోయి ఆ తట్ట పారదేపో, గడ్డ పారదేపడ కని వస్తాం గట్టు మధ్యలో. పో
జల్వరి
అన్న, నువ్వు కొమ్మలేరు పో.
పారి
ఇక అన్ని మీరే చేయాలి, మేము ముట్టాం.
సరే దారి మరి.
మనం చూసులే మీరు పాలు పెట్టినాక మేము.
అద్దలు చూసి అంతే కానీ మాత్రమే.
సరే దారి అమ్మ నువ్వు రా, అసలు గట్టేదో.
పారి పారి పారి.
ఇగో ఇదే ఇటు సమానం. ఇగో అన్నా, ఇగో ఈడికి 50 అడుగులు పొల్వార్ గెట్ ఇదే. ఇగో ఈడికి ఈ సెట్టు.
సరే సరే
ఇగో అన్నా, ఆ పొలివారు నుంచి ఈడికి 50 అడుగులు ఉంది. ఇది నడింగెట్టేసుకుందాం ఇప్పటి మందం. ఇటు 50 అడుగులు చూసుకుందాం, సరేనా? అటు పొలివారు రోడ్డు వేరేటోళ్ళది ఉందా మీదేనా?
ఏ అక్కడ దాకా మా తాతే పోన్.
జంగిల్ ఆడే ఆడికి లాస్ట్ రా.
పోనా?
పో.
ఓకే. ఏ అరే గిడుండు.
అటు పోతానో కానీ ఒక అడుగు చిన్నగైతే
చిన్నానా? అది నేను ఒక్కరిని ముంచాలని నేను ఎందుకు చూస్తా? అందరు సమానం అని నేను చూస్తా.
ఇటు ఎట్లా వేసినావో అటు కూడా అట్లనే చెయ్యి.
ఏ అయిపోరా, అదే నువ్వు అయిపో.
నీకు అంతగానే నమ్మకం ఉంటే నువ్వు కింది పక్క ఉండాలి, మీది పక్క ఉంటారు.
అగో మేమెందుకు మీ పక్క ఉంటాం, మేము గీటే ఉంటాం కింది పక్క.
ఎవరు ఇటే మీ ఇటే ఉంటావు, మేము అటు ఉండవు.
ఆగో వాళ్ళు అటు పక్క ఉంటారట. ఏం మాట్లాడతలేవు?
ఏ నీ నాన్నడు కూడా అన్నదా నీ, అందుకని ఇటే ఉంటా అని చెప్పిన.
అరే పెద్దలు, ఏ నీకు తలకే ఉందా? పెద్దలు ఏ పక్క ఉంటారా?
ఎవరు
మీది పక్క ఉండాలి
అవ్వ ఏ పక్క ఉంటాడు పెద్దోడు?
నువ్వు
మీ పక్క ఉంటే కింద
పెద్దోళ్ళు.
ఉండాడు, నేను ఉండా,
పక్క ఉంటాడే మళ్ళా.
అన్న అన్న
నాకు నచ్చలే నువ్వు ఉండవు.
ఎప్పుడు సీదనే చూసుకుంటారు.
లోకంలో ఎవరు పెద్దోళ్ళు మీది పక్క ఉండాలి, చిన్నోళ్ళు కింది పక్క ఉండాలి.
అరే నేను ఉండరా, అటు నాకు భూమి నచ్చలే నేను ఉంటా
మేము ఇటే ఉంటాం, మేము కింది పక్క.
నచ్చకపోతే ఇంటికాడ కట్టేస్తాను, ఇంటికాడ కట్టేస్తాను నువ్వు.
అడుగు.
అంతే. ఎవరు ఇంటికన్నా ఇట్టాం,
అగో నువ్వు మంచిగా మాట్లాడారే భీమా, నువ్వు అట్లా వేయద్దు.
ఏడ నీ ఇట్టమే నడుతుంది అనుకుంటున్నావా?
ఇంటికాడ అంతే.
అరే పెద్దోడు ఏ పక్క ఉంటారా?
అత్త
పెద్దోళ్ళు మీది పక్కన. అన్న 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 ఆగా ఆగు ఆగు.
మరి ఏం మాట్లాడతారు నాకు అర్థం కాదు.
ఇద్దరు
తలకాయ లేకుండా అవరా.
అది మీది పక్క
దాకా ఉన్నది ఓ తీరు, ఇప్పుడు ఉండేది ఓ తీరురా.
ఏ అది అవరా కాదు, నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వు?
ఉన్నప్పుడు ఇది కూడా మీది పక్కనే ఉండరు మీరు.
కింది పక్క ఉంటారా చిన్నోడు?
ఇద్దరు దాకా ఉన్నది అది వేరు.
అంటే మీరు ఏది చెప్తా కదా చేయాలా?
నాకు నచ్చలే ఉంటా.
ఇక మీరే తాగుతా అనుకుంటా.
వీళ్ళు లేడు ఇంటర్.
గెట్లు మార్చుకుంటారా?
ఏ కాదు మరి లోకం నడిచినట్టు నడవాలి. ఈ లోకం పడలేదు.
లోకం నడిచినట్టయింది అన్న. భీమన్న నువ్వు పెద్దోళ్ళు, నువ్వు గిట్లా మాట్లాడతావేంది?
అరే కింది పక్క ఎట్లుంటారా నాకు అర్థం కాదు నువ్వు.
మరి ఆడ నువ్వు ఎట్లున్నావు పైన మీది పక్క ఇంటికాడ?
కాదు మీరు ఉంటున్నారా? మంచుకున్నా అన్నాడా?
ఆడ ఎలవటం లేక అడ్జస్ట్ చేయాలను.
ఏడా ఏడ నెగలనియరు మమ్మల్ని.
అబ్బో ఇక నువ్వు మాత్రం అన్నిటికీ బాగా నెగలెత్తావు మమ్మల్ని.
అరే పెద్దోడు నేను చెప్పినప్పుడు ఇంద్రా, పెద్దోడు కిందికి ఉండి చిన్నోడు మీదికి ఉండద్దురా, పెద్దోనికే మంచిది కాదురా. ఎందుకంటే చూస్తాను ఎవడన్నా ఉన్నారా కిందికి.
ఏ అవ్వ గవాన్ని కాదు, చిన్నోడి కిందికి పెద్దోడి మీదకన్నా రూల్స్ నడతలేవు ఇప్పుడు. అవ్వ జరిగాయి, నీ కిందికే ఉంటా.
ఏమైనా చేసుకోరి.
భీమన్న నువ్వు మాట్లాడేది ఎట్లుందంటే చెప్పన్నాయే, తలకాయలు తలకాయలు వలగొట్టుకుని ఓలా నొక్కలు పోయేటట్టే ఉంది. చెప్పినట్టు నువ్వు మీది పక్కుండు, నువ్వు తిరుపతి అన్న కింది పక్కుంటాడు.
ఏ ఇంటరా తమ్మా, ఇంతగానే నీ కిందికే కావాలి నాకు భూమి.
మళ్ళా గట్టిన అంటాడు ఏందే? ఓ అమ్మ నువ్వన్నా చెప్పు.
నేను చెప్పి చెప్పి నాకు ఆట వస్తాను తింటలేడయ్యా.
మీరు కింది పక్క ఎందుకుంటానంటారో మాకు మాకు తెలుస్తుంది. అటు తొవ్వకు దగ్గర ఉన్నదనే కదా అబ్బా మీ హుషారుతనము.
అగో లేకపోతే నాకు నచ్చినట్టు ఉంటావు, నీకు నచ్చినట్టు ఉంటావు ఇంటికాడ.
ఏ ఏ నువ్వు ఇక, ఏ నువ్వు ఆవు మరిది.
ఏ అరే నువ్వు ఆవురా ఏంది?
ఏ పాయిగా ఇది అంత ఇట్లనే ఉండాలి, సాఫ్ చేసుడొద్దు ఏమద్దు పంచుకున్నాడు వద్దు. నొల్లే.
ఓ అదే నేను చెప్తున్నా, నాకు కోపం వచ్చినకో అంత అంగనాడు చెప్తానా. నీ మొన్ననే చెప్పిన కళ్ళాయి కొట్టే నిన్ను, అది తప్పే.
ఏం చేస్తావురా, ఏం చేస్తావు?
కానీ ఇప్పుడు ఇట్లా ఏమైనా అనుకో మర్యాద దాకా చెప్తా, నువ్వని నేను ఉండాలి మంచిది భూముల్ని.
అగో ఎట్లా బెదిరిస్తాను చూసినావా?
అయితే నిన్నే పోతే నేను వదిలా పోతాడు ఇక్కడ.
ఏ మరి బెదిరిస్తాడు
ఏడికైతే కాడికయ్యా
సంపదమనే సుత్తాండు.
అంటే మీరంటే చేస్తారు, మేమన్నా
సంపద బాగా చెప్తా ఏస్తావు ఏందిరా?
ఏంటి ఏంటి
వీళ్ళకి నచ్చినట్టే నడవాలంట.
అగో చూసినావా మీదికి చూస్తాడు.
ఏం చేస్తావు, ఏం చేస్తావు?
ఏ నువ్వు జర్రా నువ్వు జరుగు. సంపుడు ఇద్దరు మన ఇద్దరు నాకు ఇద్దరు.
అవునరా, కొట్టు కొట్టు కొట్టు.
ఏ అరే నేను దాయి కొట్టా నిజంగా పొట్టు పొట్టు చెప్తా, పెద్ద నువ్వు నాకు తిక్కలేసిందనుకో
ఏ నువ్వు ఇట్టా సంపుతా నిన్ను.
చూసుకుందా
ఏ
అగో చూడు అత్తమ్మ ఎట్లా చేస్తాను చిన్న కొడుకు
కాదా అవ్వా.
అత్తమ్మ చెప్పిన మాట
ఏ నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు నోరు నువ్వు అవ్వా.
అంటే మొగన్ ఎగేస్తాను చూడు, ఇది మొగన్ ఎగేస్తాంది.
నేను చెప్పిన నీ కాలు మొక్కుతూ దాని మీద చెప్పేది అవ్వా.
ఆడోళ్ళు ఆగుతారు. నేను చెప్తింటా,
నువ్వు చెప్పి నేను చెప్పాడు, నువ్వు చెప్తే నేను ఎట్లా చెప్తా అట్లంట, వాళ్ళు చెప్పినా మీరు చెప్పింటా.
నేను చెప్తున్నా. ఆడు చెప్పు తింటలేడు కదా, ఆడు కింది పక్కుండి ఏ పాటి సుఖపడతాడో అది కొంతకాలం
పో.
మాకేమద్దు, మేము ఉండం కింద,
సుఖపడతాడు.
సరే ఆడు సుఖపోతే నాకేమైనా అయితే, నా పొలాలకి ఏమైనా అయితే?
అగో చూడు ఎంత మొత్తం హీరంగేషం ఎత్తాందో.
ఏం కాదురా,
మేము ఉండం,
కాదు, నా పోరానికి నాకేమైనా అయితే.
అత్తగారే మొన్నటి తాగి కొట్టు ఇలా లేకపోతే కొట్టబోనా?
మొన్న తాగి కొట్టిన రా, ఇప్పుడు నేను కూడా ఏస్తావు నన్ను? ఏస్తావు ఏస్తావు ఏస్తావురా ఏస్తావు ఏస్తావురా?
అరే అరే
ఏయ్ అమ్మ చొర్రా రే భీమా, నిన్ను ఉంచరా, నిన్ను ఉంచరా, నిన్ను ఉంచరా, నిన్ను నిన్ను
కొట్టు కొట్టు
దారా దా దారా దా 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 దారా
దా. ఎవరు
ఆగు ఆగు
దా
నువ్వే అసలు అంతా నువ్వు చేయబట్టే, అసలు అంతా నువ్వు చేయబట్టే, నువ్వు చేయబట్టే అంత ఇది చేయబట్టే అంత జరుగుతుంది. ఇది లేని భూమినంతా ముందరేసింది.
నువ్వు రారా, నువ్వు రా.
అయ్యా నువ్వు ఆగు, ఆగు,
నిన్ను బతకనేరా, నిన్ను బతకనీరా, నిన్ను బతకనీరా, నిన్ను బతకనీరా.
చూస్తుందా
నువ్వు జరుగు, నువ్వు జరుగు.
ఆగు, ఆగు,
నా చేతి వస్తావేరా?
నువ్వు ఆగు.
సత్తవురా, నా చేతి వస్తావేరా?
అయ్యా నువ్వు ఆగయ్యా, నేను చంపుతానయ్యా, నేను చంపుతాను.
చెప్తా దాని రా, నువ్వు రా ఇక.
ఆగురా మీ లొల్లి పాడువాడు, ఆగురా. అన్న ఆగురా.
చంపరా ఏంటి?
ఏం లొల్లిరా ఈ లొల్లి పాడువాడా?
అరే
అయ్యో ఆగుండ్రా అంటే ఒక్కడింటా నారే.
వీళ్ళు ఎవరు వినేటట్లేరు. నా మొగటి వాడు సంపదతే ఉన్నాడు.
ఆగు ఆగు, కొట్టుకోకుర్రి, సాగకుర్రి, కొట్టుకొని.
నువ్వు దమ్ముంటే కొట్టురా, దమ్ముంటే కొట్టు, దమ్ముంటే కొట్టురా, దమ్ముంటే కొట్టురా, కొట్టు.
కొట్టరా ఆగలు కొట్టేవారు తాగ
అరే తిరుపతిగా
అయ్యో మళ్ళీ
అరే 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 అరే, సత్తారు, సత్తారు.
నిన్నెట్లనే
చేతి నుంచి అబ్బా ఈ పక్కడు వీడు పక్కడు
చిన్న కొడుకు చూసిన అత్తమ్మ ఏం చేస్తాడు నా మొగని?
మరి నేనేం చేయాలి? నేను నన్ను అంటారు కదా మీరు.
చచ్చిపోతారా, చచ్చిపోతా. ఏంద్రా ఏంద్రా ఏంద్రా
పోలేరా కొంచెం ఆగబట్టుకోండి అంటే
నువ్వు పోతావు, నువ్వు పోయి. మరి అంత కలిగి కూర్చున్నావు కదా.
ఓ చెట్లు పెట్టుర్రి.
ఓ పిల్లగా, ఓ పిల్లగా, జర ఓ రాదుర్రి.
అటు పోయి మమ్మల్ని చెప్తాను అది నేను.
ఆనాడు కాదు ఆనాడు కాదు కొడతా.
గల్లుడు గల్లుడు గల్లుడు
ఎందుకు ఇడతా? చిన్నలా పెద్ద నీకు ఎందుకు ఇడతా చెప్పు, ఎందుకు ఇడతా?
సంపద గల్లుడు కల్కెపురం.
అరే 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 అరే, సత్తారు, సత్తారు.
అయ్యో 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 ఆగుర్రా! అయ్యో
ఏ చొక్కలు ఉరుకులారా మీ లొల్లి పాడువాడా?
అయ్యో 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 నువ్వు నడు, నువ్వు ఊరుకో. ఊరుకోరా, ఎవరన్నా ఒక్కరు ఊరుకోర్రి. నువ్వు అయ్యో నువ్వు ఊరుకో. వస్తాను, వస్తాను, ఊరుకో.
ఎడుగుదనం తయారవుతాను.
ఇగో భూమి పాస్బుక్లు పట్టుకొని నీ కోతనే పోయి మన పొంట ఎక్కించుకుంటా. ఆడు నామే చేతెత్తా ఆడే. అప్పుడు భూమి అంతా మన పొంట ఎక్కిందనుకో, అప్పుడు మన దగ్గరికి వస్తాడు.
మంచి పని చేస్తాను. ఇట్లా చేస్తేనే వల్ల మా అబ్బ వంగుతుంది.
అంతే.
కాదు మరి ఎట్లా అవుతుందా మరి? ఎవరన్నారు
నీ ఎంతసేపే తెలిసిన వాళ్ళు వాళ్ళు పట్టి నాకు కొత్తలు పెట్టిందంటే అది ఎక్కుతుంది భూమి.
తొందరగా కానీ నేను సప్పుడు ఎక్కుకుంటాను, నాకేం అవసరం.
చెప్పండి.
ఇప్పుడు ఎటు పోతాడు? ఎటన్నా నాకే.
ఇగో తమ్ముడు, ఈ భూమి మా తాత పొంట ఉన్నది, నా పొంటెక్కి.
అన్న మీకు మా తమ్ముడు ఉండే కానీ.
తమ్ముడు బిమ్ముడు కలివేలు తమ్ముడు అవన్నీ విడిచిపెట్టు. ఈ భూమి నా పొంటెక్కిందనుకో వాడు నాకు ఇంటికి రావాలి. ఆడ ఆగుతలేడు.
అన్న మీకు కొత్త బస్సుకు రాలేదానే?
తమ్ముడు వచ్చింది కావచ్చు కానీ మా తాతలేలా అని ఆడక్కడికి రానిలే సార్లు, ఆడనే ఆపి చేసిర్రు. నువ్వు ఈ పని కానీ.
అన్న ఇది ఎటు ఉందా తర్వాయి, నువ్వు ఇంకోళ్ళతో చేయించుకో, ఇక నాతో అయ్యేటట్లేదు ఇది పరిస్థితి. మొత్తం నువ్వు కింది మీద మాట్లాడుతున్నావు అంతా.
ఏ తమ్ముడు గట్లంటే ఎట్లా నీతో అయితే చెయ్యి తమ్ముడు. లక్ష కానీ 1,50,000 కానీ 2 లక్షలు కానీ నేను పెడతా.
అన్న మీ తాత పేరు ఏం పేరే?
మా తాత పేరు పెద్ద కోరే.
మరి ఇక్కడ చిన్న కూర ఏం చూపిస్తుంది?
చిన్న కోరే అంటే మా చిన్న తాత.
అయ్యో మరి భూమి అంతా మరి వేరేళ్ళ పేరు ఉంది అన్న, ఇలా మనోళ్ళు కావచ్చు వీళ్ళు.
ఏదైనా చూడు
అయ్యో ఇది అదే అన్న, ఇక మీ తాతల మనోళ్ళ పేరు ఉందన్న, చిన్నూను అరవింద్ పేరు మీద ఉంది మొత్తం.
మొత్తం ఎక్కింది.
మొత్తం ఎక్కింది 3 ఎకరాల 10 గుంటలు మొత్తం ఎక్కించారు, నాళ్ళ పేరు మీద ఉంది.
అరే తిరుపా లేవు, ఏ ఉన్నారు సుజాత ఇట్రా. అరే తిరుపా, మనం లొల్లి పెట్టుకుని లాభం లేదు అవ్వా, మన భూమి అంతా పాలల పంట ఎక్కించుకున్నారు.
ఏందిరా?
ఏంద్రా భీమా?
నిజమా? నిజమా?
భీమన్న, ఈ బిలుకుల మాకు కూడా ఇంతంత ఉన్నట్టాయగా. నాకేం తెలియదు కానీ మావనికి తెలుసు.
ఇంకా పెద్ద మనిషి దానికి వచ్చే కదరా.
అవునే అన్న, మన రైతు బంధు పైసలు ఇంకా వడపైనేందే?
రైతు బంధు పైసలా? ఇక పడాయారా, పడేటప్పుడు మా పడితే మొన్న అప్లై అయితే లిస్ట్లో పేరు వచ్చినాక ఎగిరితే ఉంది.
నీకొక ముచ్చట ఎప్పుడు మర్చిపోయినే, మన అరకసేన్ల భూమికి పట్టంత లొల్లయింది, మళ్ళా గల్లలు పట్టుకుర్రు. నేనేమైనా పెద్ద మస్తానానికి.
ఇంకా అలా అసలు ముచ్చట వెళ్ళొత్తిరా, మనకి ఇట్లా భూమి ఎక్కేదని తెలియాలి కానీ గుండా చచ్చిపోతారు కావచ్చు. కాదురా, నువ్వు పెద్ద స్థానానికి ఎందుకైనావురా?
హే పేనందుకేముందే, ఒక ముచ్చట అయితే అందింది తీ, ముందు జాగ్రత్తకు. మన భూమినోడే ఏలు పెట్టేది, ఏదో పెద్దోడు అని ఇంత చేసుకోమని ఇచ్చిర్రు వెనకట. వాళ్ళు వచ్చి ఇప్పుడు కొడుకులు వచ్చి భూమి అంతా నాదంటే నడుతుందా? ఏం కదే, అంతనేమైతుంది, ఏసి పారే తొక్కొక్కొని, నువ్వు టెన్షన్ తీసుకోకు.
ఏ మన నోడేమంటారా? ఇగో ఇయ్యాల రేపు ఎట్లుందంటే చెప్పాలనా, మోక ఇన్నోనికే బలం ఉంది. ఏం కాదు, మోక మనే ఉన్నాం, ఎందుకంటే మనకు 4-5 నెలలు భూమి ఎక్కి మనం టచ్ చేసేటోళ్ళు లేడు. ఎక్కడన్నా వేసినా అనుకో చూసుకుందాంపా, ఎంత కదా అంత భూమిలో కాడిగో జానడి కాడ తలకాయలు తీసుకుని ఉన్నారు, అర్థమవుతుందా? ఎవరికి భయపడే అవసరం లేదు, అత్తే మాట్లాడంపా.
ఏ గంతే అన్నపా, పట్టకే మనకుంటే మన నోడు ఏలు పెట్టేది.
మరి
కానీ అలాగ ముచ్చట అయితే సచ్చిపిస్తారు పా.
మరి సచ్చుడు మారినే వాళ్ళకి.